లంచం తీసుకుని సభలో ఓటు వేయడం నేరంఅలాంటి ప్రజా ప్రతినిధులకు రక్షణ ఉండదుఏడుగురు సభ్యుల రాజ్యాంగ ధర్మాసనం స్పష్టీకరణ. ఎమ్మెల్యేలు, ఎంపీలకు విచారణ నుంచి మినహాయింపునిచ్చిన 1998 తీర్పు కొట్టివేత. అప్పటి నిర్ణయం రాజ్యాంగ స్ఫూర్తికి విరుద్ధం. ప్రజా జీవితంలోని సభ్యులకు నిజాయితీ ముఖ్యం, సభ్యులకు నిజాయితీ ముఖ్యమని వ్యాఖ్య. సభ్యుల అవినీతి, లంచగొండితనం ప్రజా జీవితంలో నిజాయితీని దెబ్బతీస్తుంది. లంచం అన్నది చెప్పినట్లు చేసేలా, చట్టవిరుద్ధంగా పొందిన ప్రయోజనానికి ప్రతిఫలం కల్పించేలా ఉసిగొల్పుతుంది. అందువల్ల ముఖ్యంగా అంగీకరించినట్లు ఓటు వేశారా లేదా అన్నది ఇక్కడ ముఖ్యం కాదు. చట్టసభ సభ్యుడు లంచం తీసుకోవడంతోనే వారు నేరం చేసినట్లవుతుంది. లంచం తీసుకునే సమయంలో అంగీకరించిన విధంగా ప్రకారం ఓటు వేసిన వారికే రక్షణ లభిస్తుందని, అలా కాకుండా లంచం తీసుకుని కూడా అంతిమంగా తమకు ఇష్టం వచ్చినట్లు ఓటు వేసిన వారికి ప్రాసిక్యూట్ చేయొచ్చని పివి నరసింహారావు కేసులో వెలువడిన తీర్పు చెప్పింది. అయితే ఈ అన్వయం 105, 194 అధికరణ స్ఫూర్తి, ఉద్దేశాలకు విరుద్ధం సుప్రీం ధర్మాసనం. నోటు తీసుకుని చట్టసభల్లో ఓటు వేయడం నేరమేనని సుప్రీంకోర్టు కుండబద్దలు కొట్టింది. ఓటు వేసేందుకు, మాట్లాడేందుకు లంచం తీసుకున్న ప్రజాప్రతినిధులకు దోష విచారణ నుంచి రక్షణ ఉండదని సుప్రీంకోర్టు రాజ్యాంగ ధర్మాసనం తేల్చి చెప్పింది. అటువంటి వారికి ప్రాసిక్యూషన్ నుంచి రక్షణ కల్పిస్తూ 1998లో ఐదుగురు సభ్యుల రాజ్యాంగ ధర్మాసనం ఇచ్చిన తీర్పును కొట్టివేసింది. చట్టసభల సభ్యులుగా వారికి లభించే ప్రత్యేక హక్కులు, అధికారాలు అవినీతి నేరోపరణల నుంచి రక్షణ కల్పించలేవని స్పష్టం చేసింది. ప్రధాన న్యాయమూర్తి జస్టిస్ డివై చంద్రచూడ్ నేతృత్వంలో ఏడుగురు సభ్యుల విస్తృత రాజ్యాంగ ధర్మాసనం ఈ మేరకు సోమవారం ఏకాభిప్రాయంతో చారిత్రక నిర్ణయాన్ని వెలువరించింది. ఈ ధర్మాసనంలో Justice AS Bopanna, Justice MM Sundresh, Justice PS Narasimha, Justice JB Pardiwala, Justice Sanjay Kumar, Justice Manoj Mishra సభ్యులుగా ఉన్నారు. జార్ఖండ్ ముక్తి మోర్చా నాయకురాలు సీతా సోరెన్ దాఖలు చేసిన కేసులో గత అక్టోబర్ 2 రోజుల పాటు వాదనలు విని తీర్పును రిజర్వు చేసిన విస్తృత రాజ్యాంగ ధర్మాసనం సోమవారం దీన్ని వెలువరించింది. ఇది నేతృత్వం. జార్ఖండ్లో 2012లో రెండు రాజ్యసభలకు జరిగిన ఎన్నికల్లో జేఎంఎం ఎమ్మెల్యే సీతా సోరెన్ ఓటు వేయడానికి ఒక స్వతంత్ర అభ్యర్థి నుంచి లంచం తీసుకున్నారన్నది ఆరోపణ. అయితే ఆ ఎన్నికలు బహిరంగ బ్యాలెట్ విధానంలో నిర్వహించడంతో ఆమె లంచం ఇచ్చిన అభ్యర్థికి కాకుండా పార్టీ బలపరిచిన అభ్యర్థికే ఓటు వేయాల్సి వచ్చింది. ఆరోపణలు రావడంతో ఆ ఎన్నికను రద్దు చేసి మళ్లీ నిర్వహించినప్పుడు కూడా సీతా సోరెన్ పార్టీ బలపరిచిన అభ్యర్థికే ఓటు వేశారు. స్వతంత్ర అభ్యర్థి నుంచి లంచం తీసుకున్నారన్న ఆరోపణలతో తనపై అభిప్రాయ పత్రం దాఖలు కావడాన్ని సవాల్ చేస్తూ ఆమె హైకోర్టును ఆశ్రయించారు. PV Narasimha Rao versus state SPE JMM ముడుపుల వ్యవహారం కేసులో సుప్రీంకోర్టు 1998 ఇచ్చిన తీర్పు ప్రకారం తనకు రాజ్యాంగంలోని అధికరణ 194(2) కింద రక్షణ ఉన్నందుకు కేసు కొట్టివేయాలని కోరారు. ఆమె తమ ఓటును లంచం ఇచ్చిన వ్యక్తికి వేయనందున అధికరణం 194(2) కింద రక్షణ కోరే హక్కు లేదని హైకోర్టు స్పష్టం చేసింది. ఈ తీర్పును సవాల్ చేస్తూ సుప్రీంకోర్టు ఆశ్రయించడంతో పివి నరసింహారావు కేసులో ఐదుగురు రాజ్యాంగ ధర్మాసనం ఇచ్చిన తీర్పును రాజ్యాంగంలో అధికరణ 105 క్లాస్ 2 పార్లమెంటు సభ్యులు, పార్లమెంటరీ కమిటీ సభ్యులున్న అధికారంలో హక్కులు, రక్షణలు అధికరణ 194 క్లాస్ 2 కింద రాజ్యాంగ అసెంబ్లీ సభ్యులకున్న అదే తరహా అధికారాల పరిధిని ఏడుగురు సభ్యుల ధర్మాసనం విస్తృతంగా చర్చించి తీర్పునిచ్చింది. లంచానికి రక్షణ కల్పించలేదు. అధికరణ 105, 194 చట్టసభల్లో జరిగే చర్చలు, వాదోపవాదనలకు రక్షణ కల్పించేందుకు ఉద్దేశించినవి. అయితే లంచం తీసుకుని సభ్యులు ఒకరికి అనుకూలంగా ఓటు వేయడానికి, మాట్లాడడానికి మొగ్గు చూపితే అది రాజ్యాంగ ఉద్దేశాలను దెబ్బతీస్తుంది. అవినీతికి పాల్పడే సభ్యులు నేరం చేసే అవకాశం ఉన్నందున అధికరణ 105 క్లాస్ 2, 194లోని నిబంధనల కింద లంచానికి రక్షణ కల్పించలేదు. అదే సూత్రం లంచం తీసుకుని సభలో ఓటు వేసే ప్రసంగాలకు వర్తిస్తుంది అని రాజ్యాంగ ధర్మాసనం తాజా తీర్పులో పేర్కొంది. పాత తీర్పులను సమీక్షించవచ్చు. పివి నరసింహారావు కేసులో చట్టసభల్లో సభ్యులకు ప్రాసిక్యూషన్ నుంచి రక్షణ కల్పిస్తూ ఐదుగురు సభ్యుల ధర్మాసనం 3:2 మెజార్టీతో తీర్పును విస్తృత రాజ్యాంగ ధర్మాసనం ఏకగ్రీవంగా కొట్టివేసింది. పాత తీర్పులకు కట్టుబడి ఉండాలన్నది తప్పనిసరి నిబంధన ఏమీ కాదని, గతంలో కోర్టులు నిర్దేశించిన పరీక్షలు దృష్టిలో ఉంచుకొని అవసరమైన కేసుల్లో పాత తీర్పులను విస్తృత ధర్మాసనం సమీక్షించవచ్చని తాజా తీర్పులో పేర్కొంది. ఆ తప్పులను శాశ్వతం చేయదలుచుకోలేదు. చట్టసభల్లో ఓటు వేయడానికి, మాట్లాడడానికి లంచం తీసుకోవడంలో నిమగ్నమైన ఎమ్మెల్యేలు, ఎంపీలు విచారణ నుంచి రక్షణ కల్పిస్తూ పివి నరసింహారావు కేసులో మెజార్టీ ధర్మాసనం ఇచ్చిన తీర్పు ప్రజా ప్రయోజనాలు, ప్రజా జీవితంలో నిజాయితీ, పార్లమెంటరీ ప్రజాస్వామ్యంపై విస్తృత ప్రభావం చూపుతోంది. ఈ నిర్ణయాన్ని పునఃపరిశీలించకపోతే ఆ తప్పును శాశ్వతంగా అనుసరించినట్లవుతుంది అని విస్తృత రాజ్యాంగ ధర్మాసనం అభిప్రాయపడింది. కీలకమైన తీర్పును వెలువరించిన రాజ్యాంగ ధర్మాసనంలో సభ్యులైన justice PS Narasimha, justice Sanjay Kumar తెలుగువారు కావడం గమనార్హం. విస్తృత ధర్మాసనం ఎందుకంటే 2014 సెప్టెంబర్ 23లో సీతా సోరెన్ కేసును తొలుత విచారించిన సుప్రీంకోర్టు ద్విసభ్య ధర్మాసనం రాజ్యాంగంలోని ప్రజా ప్రయోజనాలను దృష్టిలో ఉంచుకొని త్రిసభ్య ధర్మాసనం ముందుంచాలని ప్రతిపాదించింది. అయితే ఆ పివి నరసింహారావు కేసు ఐదుగురు సభ్యుల ధర్మాసనం విచారించి తీర్పు ఇచ్చినందున విస్తృత ధర్మాసనాన్ని ప్రతిపాదిస్తూ 2019 మార్చి 7న త్రిసభ్య ధర్మాసనం ఉత్తర్వులిచ్చింది. 2023 సెప్టెంబర్ 20న ఆ కేసును ప్రాథమికంగా పరిశీలించిన ఐదుగురు సభ్యుల ధర్మాసనం ఏడుగురు సభ్యుల ధర్మాసనానికి ప్రతిపాదిస్తూ 2023 సెప్టెంబర్ 20న ఆదేశాలు ఇచ్చింది. తీర్పును స్వాగతించిన ప్రధాని మోడీ. చట్టసభ సభ్యులు అవినీతిపై సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పును ప్రధాని స్వాగతించారు. మోదీ స్వాగతించారు. గౌరవ సుప్రీంకోర్టు అద్భుతమైన తీర్పు ఇచ్చింది. అది భవిష్యత్తులో స్వచ్ఛమైన రాజకీయాలకు దారి చూపుతూ వ్యవస్థపై ప్రజల్లో నమ్మకాన్ని పెంచుతుందని సామాజిక మాధ్యమం ఎక్స్లో ఆయన పోస్ట్ చేశారు. తప్పును సరిదిద్దేలా వెలువడిన సుప్రీంకోర్టు తీర్పును స్వాగతిస్తున్నట్లు కాంగ్రెస్ పార్టీ తెలిపింది.